అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే, శివ, ఏంటి నాన్న, మీ తాతయ్య 2 రోజుల నుంచి ఏమీ తినటం లేదంటరా. మేమెవరం ఆయన బాధ తీర్చలేం. నువ్వే ఆయనకి నచ్చజెప్పు. ఎందుకో నీ మాట వింటారనిపిస్తుంది. సరే నాన్న, నేను వెళ్ళి మాట్లాడుతాను. శివ అక్కడి నుంచి రఘురామయ్య ఇంటికి వచ్చాడు. అందరి కళ్ళల్లో బాధ స్పష్టంగా కనిపిస్తుంది. లోపలికి అడుగుపెట్టిన శివకి చంద్రం ఎదురుపడ్డాడు. కానీ శివ కళ్ళల్లోకి చూడలేక తలదించుకుని నిలబడ్డాడు చంద్రం. మావయ్య, మీరు తలదించుకోవాల్సిన అవసరం లేదు. ఇందులో మీ తప్పేం లేదు. ఏదో జరిగిందని మన మధ్య ఉన్న బంధం చెరిగిపోదు. మీరిలా తప్పు చేసినట్టు తలదించుకుంటే నన్ను పరాయివాడిలా చూస్తున్నారని అర్థం. శివ, అలా అనకురా. నువ్వెప్పటికీ మాకు పరాయివాడివి కాదు. మాకు అమ్మో ఎంతో నువ్వు అంతేరా. Thanks మావయ్య. అయితే ఇంకెప్పుడు నా ముందు ఇలా తలదించుకుని నిలబడకండి. సరే, తాతయ్య ఎక్కడ మావయ్య? ఆ రోజు నుంచి నాన్న గది నుంచి బయటకి రాలేదురా. ఎంత నచ్చజెప్పినా ఆయన అమ్ముని మర్చిపోలేకపోతున్నారు. పెళ్లి తర్వాత అమ్ము ఆయన కళ్ళ ముందే ఉంటుందని ఆశపడ్డారు. కానీ ఇప్పుడు కళ్ళారా చూసుకోవడానికి కూడా లేకుండా పోయింది. బాధపడకండి మామయ్య. అమ్ము ఎక్కడున్నా మన గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచించేది అయితే ఇలా మనల్ని మోసం చేసి ఎందుకు వెళ్ళిపోతుందిరా? అందరూ అమ్ముది వాళ్ళ అత్త పోలిక అంటుంటే సంతోషపడ్డాం. కానీ బుద్ధి కూడా తనదే వస్తుందనుకోలేదు. మామయ్య, అమ్ము ఏ పరిస్థితిలో అలా చేసిందో తెలియకుండా తన గురించి తప్పుగా ఊహించుకోవడం కరెక్ట్ కాదు. ప్లీజ్ నా ముందు అమ్ము గురించి తప్పుగా మాట్లాడకండి. నీది చాలా గొప్ప మనసురా శివ. నిన్ను అల్లుడిగా పొందలేకపోవడం నా దురదృష్టం. శివ మౌనంగా ఉండిపోయాడు. ఇంతలో సుభద్ర వంటగది నుంచి బయటకి వచ్చింది. శివ, ఎలా ఉన్నావురా? 2 రోజుల నుంచి అసలు కనిపించనే లేదు. పని మీద పక్కూరికి వెళ్ళానత్తయ్య. అంతా సవ్యంగా జరిగి ఉంటే ఈ ఇల్లు కొత్త జంటతో కలకలలాడేది. ఇప్పుడు చూడు చావిల్లులా ఎలా మూగబోయిందో. అత్తయ్య, మీరే ఇలా ఉంటే ఇక తాతయ్యకి ఏమి నచ్చ చెప్తారు? ప్లీజ్, మీరు నార్మల్గా ఉంటేనే తాతయ్య కూడా నార్మల్ అవుతారు. అలా ఉండలేకపోతున్నాంరా. అమ్ము ఎక్కడుందో ఎలా ఉందో అని ప్రతి క్షణం దాని ఆలోచనలే. అమ్ముకి ఏం కాదత్తయ్య, మీరేం భయపడకండి. నేను తాతయ్యని కలిసి వస్తాను. సరే శివ. రఘురామయ్య గారి దగ్గరికి వచ్చాడు. పడక కుర్చీలో పడుకుని శూన్యంలోకి చూస్తూ ఉన్నారు. పక్కనే జానకమ్మ నేల మీద కూర్చుంది. శివ దగ్గరికి వచ్చి ఆయన కాళ్ళ దగ్గరే కూర్చున్నాడు. తాతయ్య, ఏంటిది? మీరే ఇలా అయిపోతే ఇంట్లో వాళ్ళకి ఎవరు ధైర్యం చెప్తారు? ఇంకేం ధైర్యం రా? కూతురు వెళ్ళిపోయినా నా గౌరవాన్ని నిలబెట్టుకోగలిగాను. కానీ నా అమ్ము తల్లి కూడా ఇలా చేస్తుందని అనుకోలేదు. మనం చూపించే ప్రేమ కంటే 4 రోజుల ముందు పరిచయమైన వాడి ప్రేమ ఎక్కువైపోయింది దానికి.
అమ్ము ఇలా చేసిందంటే మీరు కూడా నమ్ముతున్నారా తాతయ్య? నాకెందుకో అమ్ము తనంతట తానుగా వెళ్ళిందనిపించటం లేదు. రఘురామయ్య లేచి కూర్చుని శివ వైపు చూశాడు. అవును తాతయ్య, ముందు అమ్ముని వెతికి పట్టుకుంటే అసలు జరిగిన నిజమేంటో తెలుస్తుంది. దాని మీద ప్రేమ నీకు నిజాన్ని చూపించటం లేదురా. దానికిష్టం లేకుండా ఆ అబ్బాయి మాత్రం ఎలా తీసుకువెళ్తాడు? ఎందుకు తీసుకువెళ్తాడు? పక్కనే ఉన్న జానకమ్మ ఇద్దరి వైపు చూసింది. అవును శివ, అమ్ము ఎక్కువగా అతనితో ఒంటరిగా కనిపించేది. ఆ రోజు కూడా నేను మేడ మీద బట్టలు తీద్దామని వెళ్తుంటే ప్రేమికులు ఇంగ్లీష్లో చెప్పుకుంటారే ఏంటది, I love you, అదే అమ్ము అతనితో చెప్తుంటే నేను విన్నాను. కానీ పొరపాటున వినుంటానులే అనుకుని అంతగా పట్టించుకోలేదు. ఈ విషయం అప్పుడే నాకెందుకు చెప్పలేదు జానకి? కోపగించుకున్నాడు రఘురామయ్య. శివ ఆలోచనలో పడ్డాడు. చెప్పాను కదండి, పొరపాటుగా విన్నానేమో అనుకున్నాను. విన్నావుగా శివ, ఇప్పటికైనా నమ్ముతావా? అది మాతో పాటు నిన్ను కూడా మోసం చేసి వెళ్ళిపోయింది. తాతయ్య, ఒక మాట చెప్పనా? 20 ఏళ్ళు పెంచాం కదా అని వాళ్ళ 60 ఏళ్ళ జీవితాన్ని మనం నిర్ణయించకూడదు. అత్తో ఆడపడుచు నచ్చకపోతే సర్దుకుపోవచ్చు తాతయ్య, కానీ ప్రతీక్షణం పక్కనుండే మొగుడు నచ్చకపోతే ఆ అమ్మాయి జీవితం నరకం అనుభవించాల్సి వస్తుంది. అమ్ము తనకి కావాల్సిన జీవితాన్ని వెతుక్కుందంటే నాతో జీవించడం ఇష్టం లేదనే కదా అర్థం. మీరు బలవంతంగా మా పెళ్లి జరిపించినా మేము సంతోషంగా ఉండలేం. అర్థం చేసుకోండి తాతయ్య, కాలంతో పాటు మనము మారాలి. ఏమోరా, మీరు ఒప్పుకున్నంత సులభంగా నేను ఒప్పుకోలేకపోతున్నాను. పిల్లల ఇష్టాయిష్టాలు తెలుసుకుని వాళ్ళకి కావాల్సినవి కాదనకుండా ఇచ్చే పెద్దవాళ్ళకి పిల్లల 60 ఏళ్ళ జీవితాన్ని నిర్ణయించే హక్కు లేదంటావా? ఇదెక్క న్యాయంరా? చిన్నప్పటి నుంచి గుండెల్లో పెట్టుకొని పెంచిన మాకు తెలీదా తనెవరితో సంతోషంగా ఉండగలదో? శివ మౌనంగా ఉండిపోయాడు. చిన్నప్పటి నుంచి అమ్ముయే ప్రాణంగా బ్రతికావు. దానికోసం నీ చదువుని అర్హతని కూడా పక్కన పెట్టావు. అలాంటి నిన్ను వదిలేయడానికి మనసెలా వచ్చిందిరా? తను వేరే వారికి భార్య అయినంత మాత్రాన నాకు మరదలు కాకుండా పోతుందా తాతయ్య? చిన్నప్పటి నుంచి అమ్ము సంతోషం కోసం చాలా చేశాను. ఇప్పుడు మాత్రం ఆ సంతోషానికి ఎలా అడ్డుపడతాననుకుంటున్నారు తాతయ్య? తన ఇష్టం యష్ అయితే మనం దాన్ని అంగీకరించి తీరాలి. నేను అంగీకరించలేను శివ. నాది పంతం అనుకుంటారో మూర్ఖత్వం అనుకుంటారో మీ ఇష్టం. కానీ మళ్ళీ అమ్ము మాట ఈ ఇంట్లో వినిపించకూడదు. నిజంగా మీరు అమ్ముని మర్చిపోగలరా తాతయ్య? ఆయన కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఏడుస్తూ శివ భుజం మీద తల ఆంచాడు. నాకు తెలుసు తాతయ్య, అమ్ముని చూడకుండా మీరుండలేరని, అమ్ము తిరిగి రావటం వల్ల నేను బాధపడతానని, నా కోసం ఆలోచిస్తున్నారని కూడా తెలుసు. అలా ఏం జరగదు తాతయ్య, మీలో మీరే మదన పడకండి. అమ్ముని వెతికి తీసుకొస్తాను. మీరు ఇవన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉండండి ప్లీజ్. నా కోసమైనా మీరు ఆరోగ్యంగా ఉండాలి. ఆయన కన్నీళ్లు తుడుస్తూ ఓదార్చాడు శివ. ఆయన కొంచెం స్థిమితపడ్డ తర్వాత భోజనం తీసుకువచ్చి తినిపించాడు. అమ్ము గురించి మీరు బెంగ పెట్టుకోకండి, నేను చూసుకుంటాను. సరేనా తాతయ్య?
సరేరా, నువ్వు నిజంగా బంగారంరా. నిన్ను చేసుకోబోయే ఆడది చాలా అదృష్టవంతురాలు. శివ మౌనంగా బయటికి వచ్చేశాడు. పొలం గట్టు వైపు వచ్చి చింత చెట్టు కింద నిలబడ్డాడు. అమృత యష్కి I love you చెప్పిందని జానకమ్మ చెప్పిన మాటలే చెవిలో మారుమ్రోగుతున్నాయి. వాళ్ళకి ధైర్యం చెప్పాడే గాని అతని మనసులో సుడిగుండాలు తిరుగుతున్నాయి. ఒంటరిగా ఉండటంతో లోపల అణిచిపెట్టుకున్న బాధంతా ఒక్కసారిగా బయటికి వచ్చింది. అదే చెట్టు కింద అమృతని తన భుజాల మీద ఎత్తుకొని ఎన్నిసార్లు చింతకాయలు కోయించాడు, ఎన్నిసార్లు అదే పొలం గట్ల మీద తన చేయి పట్టుకొని అతని అడుగుల్లో అడుగులేస్తూ నడిపించాడు. ఇప్పటికీ కనిపిస్తున్న నిజాల్ని అతను నమ్మలేకపోతున్నాడు. జ్ఞాపకాల సుడులు ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే చాలాసేపు అలానే బాధపడుతూ ఉండిపోయాడు. ఆ తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి పంపు సెట్టు దగ్గరికి వచ్చి మొహం కడుక్కొని ఇంటికి బయలుదేరాడు. బాబోయ్ యష్, నువ్వు చెప్తే ఏమో అనుకున్నాను గాని సీమటప్పకాయలా పేలుతుందిరా బాబు. సరస్వతమ్మ ఎంత ప్రేమగా లాలనగా మాట్లాడుతుంది. అసలు నన్ను ఒక్క మాట కూడా అనేది కాదు. ఈ పిల్లేంట్రా మరీ ఇలా ఉంది? పోలికలైతే అమ్మవే వచ్చాయి గాని అమ్మకున్న ఓర్పు సహనం దానిలో లేవు. ముఖ్యంగా అర్థం చేసుకునే గుణం అస్సలు లేదు. పొగరుబోతు. ఇంట్లో వాళ్ళ గారాబంతో ఇలా తయారయ్యింది. ఏంటి బ్రదర్, సీతమ్మ లాంటి వదిన్ని తీసుకువస్తాననుకుంటే సీమటపకాయని తీసుకొచ్చావు. అదెప్పుడు పేలుతుందో తెలీదు. పేలితే బుగ్గయ్యేది మనమేరా బాబు. యష్ నవ్వుతూ దేవ్ వైపు చూశాడు. ఇప్పుడు చెప్పు, దాన్ని చూస్తే జాలేస్తుందా నీకు? జాలి సంగతి పక్కన పెట్టు, ముందు భయం వేస్తుంది. భయపడకు, నేనున్నానుగా. ఎందుకు? బాబీ నన్ను కొడుతుంటే నువ్వు కూడా ఒక చేయి వేయడానికా? నీకు దండంరా బాబు. మీ ఇద్దరి మధ్యలోకి వస్తే అప్పడమయ్యేది నేనే అని బాగా అర్థమైంది. ఇద్దరూ నవ్వుకుంటారు. పైనుంచి వాళ్ళ మాటలు వింటున్న అమృతకి ఉక్రోషం వచ్చి గదిలోకి వెళ్ళి వాష్రూంలో ఉన్న బకెట్తో నీళ్లు తెచ్చి మెట్లపై నుండే దేవు మీద కుమ్మరిస్తుంది. ఊహించని సంఘటనకి ముందు అవాక్కైనా వెంటనే తేరుకుని తల పైకెత్తి చూశాడు. ఈసారి బకెట్ వదిలేసింది. ప్లాస్టిక్ బకెట్ కావటంతో గట్టిగా తగలకపోయినా తెల్లని అతని ముక్కు మాత్రం కాకెత్తుకెళ్లిన దొండపండులా ఎర్రగా మారిపోయింది. ముక్కు పట్టుకుని ఒకటే పరుగు బయటికి, మళ్ళీ ఏం చేస్తుందో అన్న భయంతో. యష్ పిలుస్తున్నా ఆగలేదు. అమృతని కోపంగా చూస్తూ పైకి వచ్చాడు. తను రెక్లెస్గా ఒక చూపు విసిరి గదిలోకి వెళ్ళింది. డోర్ వేసుకోబోతుంటే యష్ కోపంగా ఒక తన్ను తన్నాడు. ఆ ఫోర్స్కి తను ఎగిరి బెడ్ మీద పడింది. అంతే ఫోర్స్గా లోపలికి వచ్చి తన చేయి పట్టుకొని పైకి లేవదీశాడు. ఏంటే, ఇదేమైనా నీ తాతగారిల్లు అనుకుంటున్నావా? నా అడ్డా అని మర్చిపోకు. నీ అడ్డా కాబట్టే ఇలా చిన్న వాటితో సరిపెట్టాను. లేదంటే గుండు కొట్టించి గాడిద మీద ఊరేగించేదాన్ని. నన్ను వదిలేస్తే నీకే మంచిది, లేదంటే ఇంతకింత అనుభవించేలా చేస్తాను.
నువ్విక్కడి నుంచి బయటపడతావని కలలో కూడా అనుకోకు. అది జరగని పని. జీవితాంతం ఇలా పంజరంలో చిలకలా బ్రతకాల్సిందే. అమృత కోపంగా చూస్తూ యష్ని దూరంగా తోసింది. అసలేం కావాలిరా నీకు? ఎందుకు నన్ను ఇలా బంధించావు? అసలు నిన్ను కాదు, మీ అమ్మననాలి. ఇవే నా నేర్పించింది నీకు? ఒక్కసారేమో లేచిపోయి మా పరువు తీసింది. ఇప్పుడేమో నువ్వు నన్ను పెళ్లిపీటల మీద నుంచి ఎత్తుకొచ్చేలా చేసింది. ముందు మీ అమ్మని పిలు, నేను మాట్లాడాలి. ఆవిడ ఉద్దేశమేంటో తెలుసుకోవాలి. ఎందుకు మా మీద పగబట్టింది? ఎందుకు ఇలా మా పరువు మర్యాదలతో ఆడుకుంటుంది? పిలవరా, మీ అమ్మని తీసుకురా. యష్ కాలర్ పట్టుకొని కోపంగా అడిగింది తను. కోపం, బాధ నిండిన భావనతో యష్ మోహం ఎర్రగా మారిపోయింది. ఎక్కడి నుంచి తీసుకురమ్మంటావే? అసలు తీసుకురావడానికి మా అమ్మ బ్రతికుంటే కదా. అమృత షాక్తో యష్ షర్ట్ వదిలేసి రాయిలా నిలబడిపోయింది. ఏంటి? మాటలు కూడా తీసుకుని అడిగింది తను. అవును, చచ్చిపోయింది. అది కూడా నీ వల్లే. నా వల్లేంటి? నేనేం చేశాను? ఏం చేశావా? నీకు గుర్తులేదా? ఆ రోజు దేవ్ మీ ఇంటికి వచ్చి వెళ్ళిన తర్వాత నువ్వేం చేశావో నీకు తెలీదా? కోపంగా తన భుజాలు పట్టుకుని అడిగాడు. అమృతకి టెన్షన్తో చెమటలు పట్టేశాయి. ఆ రోజు జరిగిన సంఘటన కళ్ళ ముందు మెదిలింది అమృతకి. దేవ్ ఇంటికి వచ్చి సరస్వతి కొడుకునని చెప్పటం, రఘురామయ్య అతన్ని వెళ్ళిపోమ్మని చెప్పటం, ఆ తర్వాత అమృత యష్తో గొడవ పడింది. యష్ కోపంగా లోపలికి వచ్చి కూర్చున్నాడు. దేవ్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ మాట్లాడి బెడ్ మీద వాలాడు. కళ్ళు మూస్తే వాళ్ళ అమ్మ రూపమే కళ్ళ ముందు మెదిలేసరికి బాధపడుతూ సిగరెట్ కోసం అక్కడి నుంచి బయటకి వెళ్ళాడు. ఆ కంగారులో ఫోన్ బెడ్ మీదే మర్చిపోయాడు. కాసేపటికి అమృత బట్టలారబెట్టడానికి పైకి వెళ్తూ యష్ రూమ్లో ఫోన్ రింగ్ అవ్వటం వినిపించి లోపలికి వచ్చింది. బెడ్ మీద ఫోన్ తీసి చూసేసరికి మామ్ అని కనిపించింది. హో, వీళ్ళ నాటకం ఫలించిందో లేదో తెలుసుకోవడానికి ఫోన్ చేసినట్టుంది. చెప్తా ఈవిడ పని. కోపంగా ఫోన్ లిఫ్ట్ చేసి సరస్వతి మాట్లాడేలోపే మాట్లాడడం మొదలుపెట్టింది. ఏమా మహాతల్లి, మమ్మల్ని ప్రశాంతంగా బ్రతకనీయకూడదని కంకణం కట్టుకున్నావా? ఎవరు? ఈ నంబర్ యష్దేనా? ఆ, తమరి కొడుకు యష్దే. కానీ మాట్లాడుతున్నది మాత్రం రఘురామయ్య మనవరాలు అమృతవల్లి. అమృత, ఎలా ఉన్నావమ్మా? నేను మీ అత్తయ్యని. అత్తయ్య? అసలు నువ్వు నాకు అత్తయ్య ఎలా అవుతావు? మా పరువుని రోడ్డున పడేసిపోయింది చాలదా? మళ్ళీ ఏ దురుద్దేశంతో నీ కొడుకుని ఇక్కడికి పంపించావు? అమ్మ అమృత, చూడు, నీలానే నీ కొడుకు కూడా మమ్మల్ని రోడ్డున పడేయాలని చూస్తున్నాడు. అయినా నిన్ను జీవితంలో క్షమించను అని తాతయ్య అన్నిసార్లు చెప్పినా ఎందుకు ఇంకా ఇలా నాటకాలాడి ఆయన్ని బాధ పెడుతున్నారు? తాతయ్య మాటగా నేనే చెప్తున్నాను, మీకు ఈ ఇంటికి ఎలాంటి సంబంధం లేదు. నీ కొడుక్కి నువ్వేం చెప్పుకుంటావో నాకు తెలీదు. వెంటనే ఈ ఊరి నుంచి వెళ్ళిపోయేలా చూడు. తాతయ్యకి నిజం తెలిసిందో మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు. అర్థమైందా? కోపంగా ఫోన్ కట్ చేసి కిందకి వచ్చేసింది. యష్ అప్పుడే లోపలికి వస్తూ అమృత తన గది నుంచి బయటికి రావడం చూశాడు.
ఇది నా గదిలో ఏం చేస్తుంది మనసులోనే అనుకుంటూ తన దగ్గరికి వెళ్ళబోతూ చంద్రం రఘురామయ్య గది దగ్గర తచ్చాడటం గమనించి అటువైపు వచ్చాడు. అప్పుడే సుభద్ర చంద్రం కలిసి సరస్వతి విషయంలో రఘురామయ్యని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించి అది సఫలం కాకపోవటంతో నిరాశగా బయటికి వచ్చేశారు. సుభద్ర చంద్రం ఇద్దరూ కాసేపు కిచెన్లో తర్జన భర్జనలు పడటం గమనించి అక్కడుండలేక మళ్ళీ బయటికి వచ్చి సిగరెట్ వెలిగించాడు. తన తల్లిని తాతయ్యని ఎలా కలపాలా అని తీవ్రంగా ఆలోచిస్తున్న యష్కి కావేరితో మాట్లాడుతూ రోడ్డు మీద వెళుతున్న అమృత కనిపించింది. ఇక అమృత ద్వారానే ప్రయత్నించాలని నిర్ణయించుకుని దేవ్కి ఫోన్ చేద్దామని పాకెట్ తడుముకునేసరికి ఫోన్ కనిపించలేదు. గదిలో వదిలేసి ఉంటాననుకుంటూ ఇంటికి వచ్చి తన గదిలోకి వెళ్ళాడు. బెడ్ మీద ఫోన్ తీసి చూసిన యష్కి దేవ్ నుంచి 50 మిస్డ్ కాల్స్ కనిపించాయి. ఏం జరిగిందో అని కంగారుగా ఫోన్ చేసిన యష్కి సరస్వతికి సీరియస్గా ఉందని తెలియటంతో వెంటనే ఊరికి బయలుదేరాడు. అమృత కొయ్యబారినట్టుగా బిగుసుకుపోయింది. యష్ కళ్ళల్లో నుంచి బయటికి వస్తున్న కన్నీరు తనని నిలువలా దహించేలా ఉన్నాయి. నేను వెళ్ళేసరికి మా అమ్మ చనిపోయింది. చివరిసారి మా అమ్మతో ప్రేమగా మాట్లాడడానికి కూడా లేకుండా చేసావు కదే. కనీసం నన్ను చివరిగా చూసుకునే అవకాశం మా అమ్మకి దక్కలేదు. తన ఊపిరి ఆగే క్షణంలో కూడా తాతయ్యనే కలవరించిందంట. కానీ ఇన్ని రోజులు దేనికోసమైతే ఊపిరాడకుండా చావుతో పోరాడుతుందో ఆ కోరిక ఎప్పటికీ తీరదని అర్థమై ఆ ఊపిరిని గాలిలో కలిపేసింది. యష్ ఏడుస్తూ మోకాళ్ళ మీద నేల మీద కూలపడ్డాడు. కళ్ళు తుడుచుకొని పైకి లేచి అమృత ఎదురుగా నిలబడ్డాడు. ఏమడుగుతావు? ఆ? ఏమడుగుతావు మా అమ్మని? నీ పుట్టింటికి నువ్వెందుకు రావాలనుకుంటున్నావని అడుగుతావా? 2 రోజులు మీ వాళ్ళకి దూరంగా ఉంటేనే ఇంత బాధపడుతున్నావు. అలాంటిది 25 ఏళ్లుగా అయిన వాళ్ళకి దూరంగా ఉంటున్న మా అమ్మ ఇంకెంత క్షోభ అనుభవించింటుందో ఆలోచించు. అమృత మౌనంగా ఉండిపోయింది. ఆ రోజే మా అమ్మ చితిసాక్షిగా నేను నిర్ణయం తీసుకున్నాను. అమ్మ బ్రతికుండగా తన కోరిక ఏది తీర్చలేకపోయాను. చనిపోయిన తర్వాత తీర్చగలిగింది ఒక్కటే, అది నిన్ను నా భార్యగా తీసుకురావడం. మా అమ్మ బాధ మీ అందరికీ అర్థం అవ్వాలని పెళ్లి టైంకి తిరిగొచ్చి నిన్ను పెళ్లి పీటలెక్కకుండానే ఎత్తుకొచ్చేశాను. చేసిన తప్పుకి నువ్వు శిక్ష అనుభవించక తప్పదు అమృత. జీవితాంతం నా భార్యగానే ఉంటావు. కానీ భర్తగా ఏ సంతోషాలని నీకు దక్కనివ్వను. నువ్వు ప్రాణంగా ప్రేమించే నీ కుటుంబాన్ని తలుచుకుంటూ ప్రతి క్షణం నరకం అనుభవించాలి. అప్పుడే మా అమ్మ బాధేంటో నీకు అర్థమవుతుంది. కోపంగా చెప్పి బయటకి వెళ్ళిపోతూ డోర్ దగ్గర ఆగాడు. చూడు, అతి తెలివి ఉపయోగించి నా నుంచి తప్పించుకుని వెళ్ళాలని చూసావో నువ్వు అనుభవించాల్సిన శిక్షని నీ కుటుంబం అనుభవించేలా చేస్తాను. అండర్స్టాండ్? బయటకి వెళ్ళిపోయాడు యష్. అమృత అక్కడే కూలబడిపోయింది.
యష్ గది నుంచి బయటికి వెళ్ళగానే అక్కడే కూలబడింది అమృత. తన వల్ల ఒక ప్రాణం పోయింది అన్న నిజం మింగుడు పడటం లేదు. కాళ్ళు ముడుచుకుని మోకాళ్ళ మీద తలపెట్టి ఏడుస్తూ కూర్చుంది. బయటకి వచ్చిన యష్ కింద గదిలోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని ఆ డోర్ దగ్గరే కూలపడ్డాడు. 4 సంవత్సరాల క్రితం వరకు తన లైఫ్ ఎంత హ్యాపీగా ఉండేదో గుర్తొచ్చింది. అమ్మా నాన్నల మధ్య దేవితో కలిసి చేసిన అల్లరి, వేదతో ప్రేమ అన్నీ ఎన్నో మధురానుభూతుల్ని మిగిల్చింది. కానీ ఇప్పుడు తన తల్లిదండ్రులు లేరు, ప్రేమించిన వేద లేదు. ఒక్కసారిగా ఒంటరి వాడినైపోయాడు అన్న బాధ యష్ గుండెని తూట్లు పొడుస్తుంది. పైకి లేచి కోపంగా గదిలో ఉన్న వస్తువులన్నీ చిందరవందరగా విసిరేశాడు. గట్టిగా అరుస్తూ అక్కడే మోకాళ్ళ మీద కూర్చుని ఏడుస్తున్నాడు. ఆ చప్పుడుకి అమృత కిందకి వచ్చింది. కానీ యష్ దగ్గరికి వెళ్ళడానికి ధైర్యం సరిపోవటం లేదు. లోపల ఏం జరుగుతుందో కనిపించకపోయినా యష్ బాధ మాత్రం అర్థమవుతుంది తనకి. అక్కడే నిలబడి ఉండిపోయింది. చిందరవందరగా పడిన కాగితాల్లోంచి ఒక ఫోటో వచ్చి యష్ కాళ్ళ దగ్గర పడింది. కళ్ళు తుడుచుకుని ఆ ఫోటో తీసుకుని చూశాడు. నాట్యంలోని అందాన్ని కళ్ళల్లోని భావాలతో పలకిస్తూ నటరాజ భంగిమలో ఉన్న వేద ఫోటో అది. వేదని మొదటిసారి చూసినప్పుడు అతను తీసిన ఫోటో. ఆ ఫోటో చూడగానే యష్ జ్ఞాపకాలు వెనక్కి మళ్ళాయి. ఎక్కడా నీ సుపుత్రుడు? టిఫిన్ వడ్డిస్తున్న తన భార్యని అడిగాడు యష్ తండ్రి హర్షవర్ధన్. రెడీ అవుతున్నాడు హర్ష. ఎక్కడికో? తన ఫ్రెండ్స్తో కలిసి ఊటీకి ట్రిప్కి వెళ్తున్నానని చెప్పాడు. ఇలా తిరుగుతూనే ఉండమను. అరే స్టడీస్ కంప్లీట్ అయి 3 మంత్స్ అవుతుంది. ఆఫీస్కి రారా అంటే ఊర్ల మీద పడి తిరుగుతున్నాడు. నువ్వైనా వాడికి చెప్పొచ్చుగా బంగారం, నీ మాట వింటాడు. చెప్పాను హర్ష. ఏమని చెప్పావు? మీ నాన్న మాటలేం పట్టించుకోవద్దు, ఈ బాధ్యతల్లో పడితే బయటికి రాలేవు, కాబట్టి నీకు నచ్చినన్ని రోజులు లైఫ్ ఎంజాయ్ చేయని చెప్పాను. నువ్వు చాలే వాడిని చెడగొట్టడానికి. సరస్వతి కోపంగా అతని జబ్బ మీద గిచ్చింది. అబ్బా అంటూ చిరు కోపంగా తన వైపు చూశారు. ఏంటి డాడ్, ఉదయాన్నే 20-20 మ్యాచ్ మొదలుపెట్టినట్టున్నారు? యష్ మెట్లు దిగుతూనే అడిగాడు. ఏం చేస్తాంరా, పెళ్ళైన మగాడి పరిస్థితి ఇంతే. బయట పులిలా తిరిగినా ఇంట్లో మాత్రం పిల్లిలానే ఉండాలి. సర్లే, కనీసం నిజం ఒప్పుకున్నావు. ఏంటి, నీకు భయపడుతున్నది నిజమా? కాదు, నువ్వు జంతువని ఒప్పుకున్నావు కదా. నవ్వుతూ కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోయింది సరస్వతి. ఇద్దరి గొడవ చూసి యష్ కూడా నవ్వుతున్నాడు. నవ్వరా నవ్వు, నీకు కూడా ఇలాంటి గయ్యాలి పెళ్ళామే రావాలి. అప్పుడు నేను కూడా నిన్ను చూసి నవ్వుతాను, హహహ అని.
మా అమ్మగారు గయ్యాలా? హలో డాడ్, బయట అమ్మాయిలు ఇంకా దారుణంగా ఉన్నారు. ఆ మాటకొస్తే మీరు చాలా లక్కీ తెలుసా? ఎందుకు? రోజూ మీ అమ్మ పెట్టే టిఫిన్తో పాటు చివాట్లు కూడా తింటున్నందుకా? హర్ష, నాకు వినిపిస్తుంది, కిచెన్లోంచే అరిచింది సరస్వతి. ఏం లేదు బంగారం, ఊరికే జోక్ చేస్తున్నాను, నువ్వు పని చూసుకో. యష్ నవ్వుకుంటూ బయటకి నడిచాడు. హర్ష చేతులు కడుక్కొని యష్ వెనకే వచ్చాడు. రేయ్ ఆగరా, నీకెన్నిసార్లు చెప్పాను నువ్వు ట్రిప్కి వెళ్ళేప్పుడు నన్ను కూడా తీసుకువెళ్ళమని. డాడ్, మీరుంటే నా ఫ్రెండ్స్ అందరూ ఇబ్బంది పడతారు. ఎందుకురా ఇబ్బంది, నేను కూడా మీ ఫ్రెండ్నే అనుకో. మిస్టర్ హర్షవర్ధన్ గారు, ఇప్పటికే అందరూ నేను మీ బ్రదర్నా అని అడుగుతున్నారు. ఇప్పుడు ఇలా మీతో షికార్లు కొడితే నిజంగానే బ్రదర్ అనుకుంటారు. అది నా ఎనర్జీ సీక్రెట్ రా. అంత సీన్ లేదు, ముందు ఆ జుట్టుకి రంగేయడం ఆపండి. తాతయ్యే వయసులో మీకు ఇంత స్టైల్ అవసరమా? అలా అంటావేంట్రా, మీ అమ్మ ఈ స్టైల్ చూసే పడిపోయింది తెలుసా? ఆహా, కోతలు కోయకండి డాడ్, మీ అమాయకత్వం చూసి పడిపోయానని అమ్మ నాతో చాలాసార్లు చెప్పింది. సరేలే, ఎప్పుడు తిరిగొస్తావు? ఒక 1 వీక్. ఊటీ మొత్తం తిరిగేసి నెక్స్ట్ డే మీ ముందుంటాను, ఓకేనా? వారం రోజులా? నిన్ను చూడకుండా ఎలా ఉండాలిరా? అబ్బా, ఫోన్లున్నాయి కదా, కాల్ చేస్తూ ఉంటానులే, టైం అవుతుంది, బాయ్. సరే జాగ్రత్త. Okay dad. రేయ్, ఇంతకీ దేవ్గాడెక్కడా? వాడందరినీ పిక్ చేసుకొని వస్తున్నాడంట డాడ్, దారిలో కలుస్తాంలే. సరే సరే, టేక్ కేర్ యష్. యష్ దేవ్తో పాటు ఇంకో ముగ్గురు ఫ్రెండ్స్ కార్లో బయలుదేరారు. యష్ చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు. అందరూ సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఎన్నాళ్ళైందో యష్ మనం ఇలా జాలీగా గడిపి. రే, మనం కలిసి ఎంజాయ్ చేయలేదేమో కానీ ఎంజాయ్ చేయలేదని మాత్రం చెప్పకండి. లేదు యష్, నువ్వు యూఎస్ నుంచి హాలిడేస్కి వచ్చినప్పుడే మాకు హ్యాపీ డేస్, లేదంటే డల్ డేసే. యష్ నవ్వుతూ తన ఫ్రెండ్స్ వైపు చూశాడు. దేవ్ తమ వెంట తెచ్చిన కోక్ టిన్స్ తీసి అందరికీ ఇచ్చాడు. ఏంట్రా, ఒట్టి కోక్ మాత్రమేనా? మిక్స్డ్ విత్ ఆల్కహాల్ రబచ్చా, మూసుకొని తాగు. నవ్వుతూ యష్ చేతికి కోక్ టిన్ ఇవ్వటంతో ఒక చేత్తో స్టీరింగ్ హ్యాండిల్ చేస్తూనే తాగుతున్నాడు. చాలా దూరం కబుర్లతో కాలక్షేపం చేస్తూ జర్నీ చేస్తున్న వాళ్ళకి విసుగొచ్చి కాసేపు ఎక్కడైనా ఆగుదామనుకుని దారిలో చిన్న ఊరు కనిపిస్తే ఆగారు. కార్ దిగి కెమెరా మెడలో తగిలించుకుని ముందుకు నడిచాడు యష్. బ్రదర్, కెమెరా తీసుకొచ్చావా? నా బర్త్డేకి డాడ్ ప్రజెంట్ చేశారు. ఇప్పటి వరకు దీన్ని యూజ్ చేయలేదు. ఎలాగో ట్రిప్లో అవసరం ఉంటుంది కదా అని తీసుకొచ్చాను. మంచి పని చేశావు. ఏది, నన్ను ఒక ఫోటో తీ. రేయ్, ఇది ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నా, అందుకే నాకు బాగా నచ్చిన నా హార్ట్ని టచ్ చేసేదాన్ని మాత్రమే మొదట క్యాప్చర్ చేస్తాను. ఆ తర్వాత మీ ఇష్టం, మీ కోతి మొహాలను క్యాప్చర్ చేసుకోండి. నవ్వుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు యష్. వెనుక తన స్నేహితులు వెంబడించారు. యష్ ఫోటో కోసం చెట్ల మీద పక్షుల్ని, ప్రకృతిని గమనిస్తున్నాడు. ఇంతలో పక్కనే ఉన్న గుడిలో నుంచి మంద్రంగా శ్రావ్యంగా వినిపించింది ఒక గొంతు.
ఆ వాయిస్కి ముగ్ధుడై యష్ కాళ్ళు తన ప్రమేయం లేకుండానే గుడివైపు నడిచాయి. అక్కడేదో సంగీత కచేరీ జరుగుతుందనుకుని లోపలికి వచ్చిన యష్కి ఏదో డ్యాన్స్ ప్రోగ్రాం జరుగుతుందని అర్థమైంది. నిరాశగా వెనక్కి వెళ్ళిపోతూ నటరాజ భంగిమలో తన వైపు తిరిగిన అమ్మాయిని చూసి ఆగిపోయాడు. తను ఆ భంగిమలోనే ఉండి కళ్ళని మాత్రం భూచక్రాల్లా తిప్పుతుంటే తన నుంచి చూపు మరల్చుకోలేకపోయాడు. అంతలోనే ఫోటో విషయం గుర్తొచ్చి తన కెమెరాలో తన చిత్రాన్ని బంధించాడు. దాదాపుగా పావుగంట పాటు తన నాట్యంతో అందరినీ కట్టిపడేసింది తను. యష్ మాత్రం తన కళ్ళ దగ్గరే ఆగిపోయాడు. తన నాట్యానికి అనుగుణంగా కదులుతున్న తన కళ్ళ నుంచి చూపు తిప్పుకోలేక కెమెరాలోనే వాటన్నింటినీ బంధించాడు. నాట్యం ముగిసింది. జనాలు చప్పట్లతో పైకి లేచి నిలబడ్డారు. యష్ అందరినీ దాటుకుని ముందుకు వచ్చాడు. కానీ తనెక్కడా కనిపించలేదు. ఆ గుడి మొత్తం తన కోసం వెతికాడు. తన జాడ తెలియకపోవడంతో నిరాశగా వెనుదిరిగి వెళ్తూ ఆ పక్కనే ఉన్న ఒక పెద్ద ఆయనని తన గురించి అడిగాడు. నాట్యమండలి వాళ్ళు ఉన్న మండపం వైపు చూపించి అక్కడికి వెళ్ళి అడగమని పెద్దాయన చెప్పడంతో ఆ మండపం వైపు వచ్చాడు యష్. అక్కడ తన కోసం వెతుకుతూ అటూ ఇటూ తచ్చాడుతున్న యష్ని గమనించి ఒక అమ్మాయి దగ్గరికి వచ్చింది. ఎవరు సార్? ఎవరు కావాలి మీకు? ఇందాక క్లాసికల్ డ్యాన్స్ చేసిన అమ్మాయి. హో, తనా? హా, ఎక్కడుంది తను? తెలియదు సార్, తను మా నాట్యమండలిలో అమ్మాయి కాదు. మీలానే జాతర చూడ్డానికి వచ్చిందంట. మా నాట్యమండలిలో అమ్మాయి చివరి నిమిషంలో హ్యాండ్ ఇచ్చింది. ఏం చేయాలా అని టెన్షన్ పడుతుంటే తనే ముందుకు వచ్చి నాట్యం చేస్తానని చెప్పింది. అంతే సార్, కనీసం ఆ అమ్మాయి మా దగ్గర డబ్బులు కూడా తీసుకోలేదు. అవునా, సరే thanks అని చెప్పి బయటికి వచ్చేశాడు. యష్ స్నేహితులు తన కోసం వెతుకుతూ గుడి చుట్టుపక్కల తిరుగుతున్నారు. యష్ని చూడగానే దగ్గరికి వచ్చారు అందరూ. ఎక్కడికి వెళ్ళిపోయావురా? అబ్బా, ఏం కళ్ళురా, ఆ కళ్ళకే 100 మార్కులు వేసేయచ్చు. కల్లా? తాటికల్లా ఈత కల్లా? నీ యబ్బా, ఎప్పుడు తాగుడేనా? నువ్వు చెప్పరా యష్, ఎవరా అమ్మాయి? తెలియదు, వెతికి పట్టుకోవాలి. వెతకాలా? మరి మన ట్రిప్? తను దొరికే వరకు మన ట్రిప్ ఇక్కడే. సో మీకు ట్రిప్ కావాలంటే తనని వెతకండి. యష్ నవ్వుకుంటూ కెమెరాలో తన ఫొటోస్ చూస్తూ కార్ దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. తన స్నేహితులందరూ ఆ అమ్మాయి కోసం ఊరంతా జల్లెడ పట్టారు. ఎక్కడా తన జాడ కనిపించకపోయేసరికి నీరసంగా యష్ దగ్గరికి వచ్చారు. రేయ్, ఆ అమ్మాయి గురించి ఏమీ తెలియలేదు. బహుశా ఈ ఊరు కాదేమో. ఎక్కడికి పోతుందిలే, ఫోటో నా దగ్గర బందీ అయింది కదా, దొరుకుతుంది. రండి బయలుదేరదాం. బ్రతికించావురా బాబు. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.